మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ నల్గొండలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎలా జరుగుతుంది ప్రచారం పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి?
అందరికీ అందరినీ కలుస్తా ఉన్నాం. సో అందరు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అందరూ కూడా విద్యావంతులే, అందరూ చదువుకున్నటువంటి వాళ్ళే, అందరు ఎంప్లాయీస్ ఉన్నారు, దీంట్లో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, అన్ని రకాలుగా గ్రాడ్యుయేట్స్ అంటే అన్నిటి అన్ని ఫీల్డ్స్లో ఉంటారు ఇప్పుడు. సో వాళ్ళందరినీ కోరడం ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసినాము, వన్ సైడ్గా పరిపాలన వన్ సైడ్ ఉన్న వరకు కూడా అసలు ఎవరు నోరెత్తేటటువంటి పరిస్థితి లేదు. ఎవరు ప్రశ్నలు, ప్రజల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, ఎంప్లాయీస్ సమస్యలు కానీ అడిగేవాడే లేకుండా పోయింది. ఇప్పుడు ఆయన ఆయన మీద కోపంతోనే ఇప్పుడు ఆరు హామీలు ఆరు గ్యారెంటీలు అనే దీంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వీళ్ళు వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, జీవో ఫార్టీ సిక్స్ అమలు విషయంలో రద్దు చేయమని చేస్తామని చెప్పిన విషయంలోనే కానీ అనేకమైనటువంటి హామీలు కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చింది ఎన్నికల ముందు. సో ఆ టైంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత ఏ సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ హామీలు ఇచ్చిందో వాటంతా కూడా గాలికి వదిలేసి ఇష్టారాజ్యంగా ఏదైతే వ్యవహరించిందో, ఈరోజు అధికారంలో అధికారంలో ఉన్న పార్టీ పైన అనేక పోరాటాలు చేసినాం భారతీయ జనతా పార్టీ. ఈరోజు నేను కోరుతా ఉన్నా గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా, ఇప్పుడు రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని గెలిపించడం వల్ల ఉపయోగం ఏం ఉండదు. సో ఈరోజు మీ మీ అందరి వాయిస్, మీ సమస్యల పైన ప్రశ్నించేటటువంటి గొంతుగా ఈరోజు శాసనమండలిలో ఉండడం చాలా అవసరం. కాబట్టి ఇవాళ ఒక ఎమ్మెల్సీ ఉన్నారు మాకు ఇప్పటికీ శాసన మండలిలో టీచర్స్ ఎమ్మెల్సీ ఉన్నారు ఏవిఎన్ రెడ్డి గారు. సో అదేవిధంగా ఈరోజు గ్రాడ్యుయేట్స్ నుంచి కూడా ప్రేమేందర్ రెడ్డి గారు మంచిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో కాలంగా ఈ ఇష్యూస్ పైన అన్నిటిపైన డిస్కషన్స్లో డిబేట్స్లో పాల్గొని పూర్తిగా ఈ యొక్క గ్రాడ్యుయేట్ సమస్యల పైన, ఎంప్లాయీస్ పైన, ఎంప్లాయీస్ సమస్యలే కావచ్చు, నిరుద్యోగులే కావచ్చు, అదేవిధంగా అనేక రకాలుగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ప్రేమేందర్ రెడ్డి గారు ఒక మంచి వాయిస్ని శాసన మండలిలో వినిపించగలుగుతారు వాళ్ళందరి వాయిస్గా. కాబట్టి వారిని నేను కోరుతా ఉన్నా, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రేపు రాబోయేటటువంటి ఎన్నికలు జూన్ ఫోర్త్ కౌంటింగ్లో మొన్ననే పార్లమెంట్ ఎన్నికలు పూర్తయినాయి. రాబోయేటటువంటి రిజల్ట్స్లో కూడా పది స్థానాలకు పైగా భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది, డబుల్ డిజిట్లో గెలవబోతా ఉంది. సో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ వాయిస్ వినిపించడానికి ఎనిమిది మంది అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ఇవాళ ప్రజల వాయిస్ వినిపిస్తా ఉన్నారు. అదేవిధంగా శాసన మండలిలో కూడా వినిపించడానికి మరి ఇక్కడ ప్రేమేందర్ రెడ్డి గారికి మా పార్టీ తరఫున నిలబడినటువంటి అభ్యర్థిని మరి అందరూ కూడా సమ అంటే ఆశీర్వదించి సీరియల్ నెంబర్ వన్ వారిది ఓటు, సీరియల్ నెంబర్ వన్లో మొదటి ప్రాధాన్యత ఓటును వారికి అందించి గెలిపించాలని అందరినీ కూడా నేను కోరుతా.
కానీ కానీ ఒక విషయం చెప్పండి మేడం, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటమి అలవాటైన వ్యక్తిని ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించారు. మాకు ఆయన పోటీ కాదు, అసలు ఆయన ఎవరు మేము లెక్క పెడతలేమని చెప్పి కామెంట్ చేస్తున్న పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఓటమి అలవాటైన వ్యక్తి అంటే ఎట్లుంటుందో అనేక రకాలుగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. ఎన్నిసార్లు ప్రజల యొక్క ఆశీర్వాదం కోసం వారు నిలబడినారు, లాస్ట్ టైం కూడా నిలబడినారు. సో ఈసారి ప్రజలందరూ కూడా ఆశీర్వదించండి. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు నిలబడిన వాళ్ళని కొత్త వాళ్ళు కదా, మరి వాళ్ళని ఆశీర్వదిస్తే ఆయన అనుభవం ప్రజలకు పనికి వస్తుంది, ఆయన అనుభవం గ్రాడ్యుయేట్స్ పనికి వస్తుంది, ఆయన అనుభవం తెలంగాణ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ పనికి వస్తుంది, నిరుద్యోగులకు పనికి వస్తుంది. వాళ్ళు ఏదో అవహేళన చేసి అవమానం చేసి మాట్లాడితే హీరోలు అయిపోరు. సో ఇద్దరు కూడా అధికారం ఉన్నటువంటి పార్టీలే, మొన్నటిదాకా వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు. అహంకారం అనేది వాళ్ళని అట్లా మాట్లాడిస్తా ఉంది. అహంకారంతో విర్రవీగి మాట్లాడితే ఏమైందో అందరూ చూసిండ్రు, కేసీఆర్కి ఏం పరిస్థితి వచ్చిందో చూసిండ్రు. సో ఇది వీళ్ళు అదే అహంకారంతో విర్రవీగితే వీళ్ళ పరిస్థితి కూడా రేపు అదే అవుతుంది. ప్రజల అధికారం ఇచ్చేది ప్రజలకు సర్వీస్ చేయడానికి, అహంకారంతో విర్రవీగడానికి కాదు. ప్రజలకు సేవలు అందించాలా, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా. ఆ నిలబెట్టుకునేంత వరకు భారతీయ జనతా పార్టీ వాళ్ళ వాళ్ళ పక్షాన పోరాటం చేస్తుంది, వాటిని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఫైట్ చేస్తుంది. దానికోసం అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ ఈరోజు ఆశీర్వదించాలా ప్రేమేందర్ రెడ్డి గారిని అని చెప్పి నేను కోరుతా ఉన్నా.
కానీ గ్రాడ్యుయేట్స్కి మీరేం హామీ ఇస్తున్నారు? ఏం ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్తున్నారు? గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా ఏం చేయలేదు. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళొకసారి మోడీ బొమ్మ పెట్టుకొని వస్తున్నారు, ఎలా ఓట్లు వేస్తారని ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది.
ఇప్పుడు వాళ్ళకి ఏమ వాళ్ళకి ఏంటంటే మోదీ అంటేనే జీర్ణమైతలేదు వాళ్ళకి, మోదీ గారి పేరు వింటేనే వణుకు పుడుతుంది వాళ్ళకి. కాబట్టి అది అబద్ధ ప్రచారాలు చేసి వాళ్ళకి అలవాటుగా మారిపోయింది. ఇప్పటిదాకా అన్ని అబద్ధ ప్రచారాలు చేసి అన్నిట్లో వాళ్ళు ఫెయిల్ అవుతూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నది, నిలబెట్టుకుంటుంది. ఇక్కడ ఎంప్లాయీస్ పక్షాన ఫైట్ చేస్తుంది. తెలంగాణ వాళ్ళకి న్యాయం చేసే విధంగా భారతీయ జనతా పార్టీ నిరుద్యోగుల పక్షాన, ఎంప్లాయీస్ పక్షాన, గ్రాడ్యుయేట్స్ పక్షాన ఖచ్చితంగా ఫైట్ చేస్తుంది శాసన మండలిలో.
రైట్, ఇది మొత్తానికి ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమాలు చేస్తాం, అసెంబ్లీలో తమ మండలిలో తమ గొంతును వినిపించే ఒక ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.